మీరు పుట్టింది బట్టల ఏదో నా ఇంటి ఎదురే నాయ బ్రాహ్మణులు వారి ఇంట్లోనే నేను పెరగడం జరిగింది. అప్పుడు గణనీయంగా నాయ బ్రాహ్మణులు మా ఏరియాలో ఉండేవారు. ఇది వాస్తవమైన విషయం. అలాగే మిగతా విషయంలో మాట్లాడతారు. నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ కింద పద్దెనిమిది కులవృత్తుల్ని గుర్తించిన ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పి, అందులో నాయ బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ఇది వాస్తవమైన విషయం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పి తీసుకురావాలని చెప్పి ఎన్నికలు వచ్చినాయి కనుక, ఎన్నికలు రాకపోతే మీకు ఆల్రెడీ రుణాలు వచ్చేవి. ఎందుకంటే ఎన్నికలు అయిన తర్వాత పదమూడు వేల కోట్ల రూపాయలు ఈ రా ఈ దేశ బడ్జెట్ లో ఇవ్వడం జరిగింది. అన్ని కులాలకి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ. ఎందుకంటే ఆయన కూడా బీసీ సంఘం, బీసీ వ్యక్తి. అలాగే పేదవాళ్ళ కష్టాలు సుఖాలు నరేంద్ర మోడీకి బాగా తెలుసు. ఆయన రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్మి వాస్తవమైన పేదవాళ్ళకి ఏం కావాలని చెప్పి ఆలోచన చేసి మొత్తం దేశానికే ఒక ఆదర్శ పురుషుడని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా. ఎనభై కోట్ల ప్రజలకు ఉచిత బియ్యం ఇస్తున్నారు. దేశమంతా అన్నమో అని కొట్లాడుతున్నారు శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. అయితే ఎనభై కోట్ల ప్రజలకి అన్నం పెట్టిన నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ అని చెప్పింది. ఉండడానికి ఇల్లు కావాలి కనుక ఇంటి సౌకర్యం కూడా నరేంద్ర మోడీ గారు అందరికీ పేదవాళ్ళకి ఇల్లు ఉండాలని చెప్పి ఆయన కూడా ఒక పని తీసుకొచ్చారు. అలాగే మహిళలకు ఉచిత గ్యాస్ కూడా ఇప్పించడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటే చాలా ఉన్నాయి.